అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు దాటింది. సూపర్ సిక్స్ అనే ఒక ప్రెస్టీజియస్ పేరుతో ప్రజల్లోకి విపరీతంగా వెళ్ళి అధికారంలోకి వచ్చారు. ఈ పదిహేను నెలల్లో నిజంగా సూపర్ సిక్స్ అయితే అమలు చేయలేదు, అసంపూర్తిగానే అమలు చేశారు, అసంపూర్ణంగానే ఆ హామీలు ఉన్నాయి. ఆడబిడ్డ నిధి అండ్ యువగళం నిధి అనేది పూర్తిగా అమలు చేయలేదు. మిగిలినవి కూడా అక్కడక్కడ కొంత డొల్లతనం ఉంది, పూర్తి స్థాయిలో సాటిస్ఫై లేదు. అయితే ఒకటి ఒకటి మ్యాటర్, గత ప్రభుత్వంతో ఇచ్చిన పథకాలతో పోలిస్తే ఈ ప్రభుత్వం కొంత బెటర్. వాళ్ళు అమ్మఒడి ఇంటికి ఒకరికే ఇచ్చారు, వీళ్ళు తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికే ఇచ్చారు. సో అట్లా కొంత అదనపు బెనిఫిట్స్ ఇస్తే ఇవ్వచ్చు కాక, కానీ సూపర్ సిక్స్ అనేది సూపర్ హిట్ అనేది అనడానికి లేదు. కానీ ఈరోజు అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే పేరుతో ఒక భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం మేబీ ఈ వీడియో రిలీజ్ అయ్యే సమయానికి ఆ మీటింగ్ జరుగుతూ ఉండొచ్చు. లక్షలాది మందిని దానికి కోసం తీసుకొస్తున్నారు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అనంతపురంలో మీటింగ్ పెడుతున్నప్పటికీ అక్కడ ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఉమ్మడి కర్నూలు, ఉమ్మడి కడపతో సహా నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లా, పల్నాడు ప్రాంతాల నుంచి కూడా జనాన్ని భారీగా తీసుకువెళ్తున్నారు. అంటే అక్కడ లక్షలాది మందిని చూపించాలి. ఇంతమందిని చూపించి సోషల్ మీడియాలో ఒక వారం రోజుల పాటు ఇదిగో మేము మీటింగ్ పెట్టాం, సక్సెస్ అయింది, ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు, మా పరిపాలన ఈ పదిహేను నెలల పాలన పట్ల ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు అని బహుశా ప్రొజెక్ట్ చేసుకోవడానికి, వాళ్ళకు వాళ్ళు డబ్బాలు కొట్టుకోవడానికి ఇంత లక్షల అధికారంలో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీ తలుచుకుంటే జనం రారా? ఈజీగా వస్తారు, ఎలాగైనా జనం వస్తారు. కాబట్టి అక్కడ లక్షలాది మంది జనాలను చూపించడం పెద్ద కష్టమేమి కాదు. కానీ జనం అభిమానంతో వచ్చారా, ఇష్టంతో వచ్చారా, తరలిస్తే వచ్చారా అనేది చూసుకోవాలి. పైగా దాని అవసరం ఏముంది? ఇప్పుడు ఆ మీటింగ్ అవసరం ఏముంది? అస అనవసరం, అసందర్భం, ప్లస్ అసంపూర్తి, అబద్ధాలు. ఇప్పుడు మీటింగ్లో అబద్ధాలు చెప్పాలి. సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాము, అమలు చేసాము, అబద్ధాలు చెప్పాలి. లేదు లేదు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం కానీ మేము అమలు చేయలేదు, నాలుగే అమలు చేసాము, ఇంకో రెండు అమలు చేయలేదు అని చెప్పకూడదు. చెప్తే ఆ పేరుకే అన్యాయం చేసినట్టు. ఆ పేరే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని పెట్టారు కదా. సో ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇంకొక వన్ ఇయర్ తర్వాత, వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఇటువంటి మీటింగులు పెట్టుకోండి. సూపర్ సిక్స్ అన్నీ అమలు చేసిన తర్వాత ఇటువంటి మీటింగులు పెట్టుకోండి. కానీ ఇప్పుడు అసందర్భం అనమాట. అంటే ఒక అబద్ధం ప్రచారం చేయడానికో, ఒక అనవసరం, ఒక రాంగ్ టైంలో, ఒక సందర్భం లేని టైంలో సందర్భాన్ని సృష్టించుకొని మీటింగ్ పెట్టారు. పోనీ ఈ మీటింగ్కి స్కూల్స్ అన్నీ సెలవులు ఇచ్చేశారంట. ఆ రెండు జిల్లాల్లో స్కూల్స్ అన్నీ సెలవులు ఇచ్చేశారు. ఆ స్కూల్ బస్సులన్నీ వాడుకుంటున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇలా చేస్తే తప్పు పట్టారుగా. జగన్మోహన్ రెడ్డి గారు మీటింగుల కోసం స్కూల్స్కి సెలవు ఇచ్చారని తప్పు పట్టారుగా. మరి ఇప్పుడు చేస్తుంది ఏమిటి? ఇది తప్పు కాదా? ఆయన చేస్తే తప్పు, వీళ్ళు చేస్తే తప్పు కదా? అప్పుడు అదే ఇదే సోషల్ మీడియా అప్పుడు ఏం ప్రచారం చేశారు టీడీపీ వాళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ కోసం స్కూల్స్కి సెలవులు ఇచ్చేస్తున్నారు, బస్సులు తెచ్చేస్తున్నారు అన్నారు. మరి ఇప్పుడు జరుగుతుంది అదేగా. అలాగే అక్కడ అంటే ఈవెన్ క్యాడర్లో కూడా అంత పాజిటివ్ ఫీడ్బ్యాక్ లేదనమాట. అంతగా ఎవరు కూడా ఈ మీటింగ్ గురించి అంత ఇష్టం ఇష్టంతో మాట్లాడుకోవట్లేదు, వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. దాంతోపాటు ఈ మీటింగ్ కోసం వారం రోజుల నుంచి చాలామంది పొలిటికల్ సిస్టమ్, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పొలిటికల్ సిస్టమ్ అంతా అక్కడే పనిచేశారు. సుమారుగా ఒక అరవై అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు అక్కడే పనిచేశారు. రకరకాల అంటే ఆ నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీలు, ఆ మీటింగ్ ప్లేసు, వెన్యూ డిసైడ్ చేయడం, పార్కింగ్ ఎక్కడ ఏంటి ఎలా, అంటే ఒక మహానాడుకి ఎలాగైతే కమిటీలన్నీ ఉంటాయో ఈవెన్ ఈ మీటింగ్ కూడా అలాగే ఒక అరవై ఐదు నుంచి డెబ్భై మంది ఎమ్మెల్యేలు, అలాగే ఒక పన్నెండు మంది మినిస్టర్లు, వాళ్ళు కూడా ఈ వారం పది రోజుల నుంచి అక్కడే తిష్ట వేశారు. అక్కడే తిష్ట వేసి మీటింగ్కి సంబంధించి ఏర్పాట్లన్నీ చూసుకున్నారు. అంటే ఒకవైపు సిస్టమ్ మొత్తం అక్కడే ఉంది, ప్రభుత్వ యంత్రాంగం అంతా అక్కడే ఉంది, అధికారులు కొంతమంది ఉన్నారు, కొంతమంది అందరూ ఉన్నారని చెప్పను కానీ చాలా వరకు అధికారులు కూడా కొంతమంది అక్కడే ఉన్నారు, ఆ చుట్టుపక్కల జిల్లాల వాళ్ళు, ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు. వాటితో పాటు రాంగ్ టైం, అనవసరమైన టైం, దాంతోపాటు సూపర్ సిక్స్ నిజంగా అమలు చేయలేదు, దాంతోపాటు స్కూల్స్ సెలవులు ఇచ్చేసి బస్సులు తీసుకురావడం, తరలించడానికి, ఇవన్నీ తప్పులే కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా యాంటీగానే ఉంది ప్రస్ ప్రభుత్వానికి. ఇప్పుడైతే అవసరం లేదు, రాంగ్ టైం. ఇంకో సంవత్సరంన్నర తర్వాత, సంవత్సరం తర్వాత మేము ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తాం, సో మీరు మాకు అధికారంలోకి ఇచ్చారు, మేము రెండున్నర ఏళ్ళలోనే మొత్తం సూపర్ సిక్స్ చూపించాం, ప్లస్ జాబ్ క్యాలెండర్ ఇచ్చాము, ఇవన్నీ చెప్పుకోవడానికి బాగుంటుంది అనమాట. సో అది ఆత్మస్థుతి పరనింద. సో గత ప్రభుత్వం చేసినట్టే వీళ్ళు కూడా బహుశా తప్పులు చేస్తున్నారేమో. Thank you. So content చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ అండి. లడ్డూపల్లెం డాట్ కామ్ మేబీ మనం మూడు నెలల నుంచి ప్రమోట్ చేస్తున్నాము. ఒక నైంటీ పర్సెంట్ పాజిటివ్ ఉంది, టెన్ పర్సెంట్ మాత్రం అక్కడక్కడ కొన్ని నెగిటివ్ రివ్యూస్ వస్తున్నాయి రకరకాల కారణాలతో. So ninety percent above positive reviews ఉన్నాయి కాబట్టి మనం ప్రమోట్ చేస్తున్నాం అనమాట. దానికి కారణం ఏంటంటే ఇది ఒక different product, unique product. So వీళ్ళు ఒక ఇరవై రకాల లడ్డూలు అండ్ ఒక పన్నెండు రకాల హాట్ స్నాక్స్, అంటే జంతికలు, మురుగులు, వా అవన్నీ కూడా మిల్లెట్స్తో చేసినవి. అలాగే A B C powder, protein powder, dry dates powder, ఇవన్నీ కూడా హెల్దీ పౌడర్స్, పిల్లలకి, పెద్దలకి, షుగర్ పేషెంట్లకి అందరికీ ఉపయోగపడే పౌడర్స్ అనమాట. సో ఇవి ఇవి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఒకే ప్లాట్ఫామ్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఈ కామర్స్ వెబ్సైట్లో మీకు అందుబాటులో ఉంటాయి. లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టి లేదా కాల్ చేసి మీకు ఏం కావాలో అది బుక్ చేసుకోవచ్చు. Thank you.